Praise the lord. యోహాను సువార్త 19వ అధ్యాయము 34వ వచనం. సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇక్కడ చూసినట్లయితే ఆయన సిలువ వేయబడిన తరువాత సైనికులలో ఒకడు ఆయన చనిపోయాడా లేదా అని చూడటానికి ఆయన ప్రక్కన గాయం చేసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి ఆదాము ప్రక్కలో గాయమైనప్పుడు ఒక స్త్రీ ఉద్భవించినట్టుగా మనము చూస్తున్నాము, అవ్వ. అదేవిధంగా చూసినట్లయితే కడపటి ఆదామైన క్రీస్తు యొక్క ప్రక్కలో గాయమైనప్పుడు ఈ యొక్క గాయం నుంచి నీళ్లు రక్తము కారినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క రక్తము పాప క్షమాపణకి గుర్తుగా ఉంది, నీళ్లు బాప్తిస్మానికి గుర్తుగా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మొదటి ఆదాము ప్రక్కలో గాయమైనప్పుడు అవ్వ అనగా స్త్రీ నిర్మించబడినట్టుగా మనము చూస్తున్నాము. కడపటి ఆదాము ప్రక్కలో గాయమైనప్పుడు పాప క్షమాపణ కలిగి ఒక సంఘం ఉద్భవించినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ లేఖనం నెరవేరినట్లు ఇట్లా జరుగుతుంది. ఏమని జరుగుతుందంటే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కన పొడిచెను. అయితే మనందరము కూడా పాప క్షమాపణ కలిగి దేవుని యొక్క చిత్త ప్రకారముగా నడిచి ఆయన యొక్క సంఘములో ఐక్యమై జీవించులాగున ఆయన మన కొరకు పరలోకము నుంచి భూలోకానికి వచ్చి శిలువ మరణం పొందినట్టుగా మనము చూస్తున్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యం వినుచున్నారో ప్రతి ఒక్క బిడ్డ కూడా పాప క్షమాపణ పొంది ఆయన రక్తంలో కడగబడి దేవుని యొక్క పరిశుద్ధ సంఘంలో చేర్చబడి ఆయన రాకడలో ఎత్తబడే సంఖ్యలో ఉండాలి. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.